మొత్తం కూడా డెబ్బై ఎనభై శాతం మంది బీఆర్ఎస్లో ఉన్నటువంటి పరిస్థితి లక్షలాది మంది సైనికులు ఉన్నటువంటి పార్టీ మన పార్టీ అధైర్యపడాల్సిన అవసరం లేదు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ఇప్పుడు పాలమూరు సగం కళ పూర్తి చేసుకున్నాం మనం పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసుకున్నాం పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి ప్రాజెక్టు కృష్ణా జలాలను పర్మనెంట్గా పాలమూరుకి మళ్లిచ్చేటటువంటి ప్రాజెక్టు ఆ ప్రాజెక్టు కూడా తొంభై శాతం మన గవర్నమెంట్లోనే కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మనం పూర్తి చేసుకున్నాం ఏనుగెళ్ళింది తోక ఎక్కింది అంటారు గట్లుంది ఇప్పుడు దాని పరిస్థితి తొంభై శాతం పని ఆల్రెడీ అయిపోయింది ఇంకా పది శాతం పని మిగిలింది మన పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్లో మనకు ఐదు పెద్ద పెద్ద రిజర్వాయర్లు ఉన్నాయి అరవై తొమ్మిది టీఎంసీలతోని కడుతున్నటువంటి ప్రాజెక్ట్ ఇది మన నార్లాపూర్ కావచ్చు ఏదుల కావచ్చు వట్టెం కావచ్చు కరివేన కావచ్చు ఉద్దండాపూర్ కావచ్చు రిజర్వాయర్లు అన్నీ కూడా తొంభై శాతం అయిపోయినాయి మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో దాంట్లో కూడా వర్క్స్ అయినాయి అందులో నార్లాపూర్లో మీ అందరికి గుర్తుండి ఉంటుంది కేసీఆర్ గారు వచ్చి ట్రయల్ రన్ కూడా చేసిపోయినటువంటి సందర్భం సో ఇప్పుడు మిగతా టెన్ పర్సెంట్ వర్క్ మాత్రమే ఫినిష్ అవ్వాల్సి ఉంది దానికి సంబంధించి ఒకవేళ మనం ఆ పనులన్నీ పూర్తి చేసుకుంటే ఇంకొక పది లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీరు పారేటటువంటి ఆస్కారం ఉంది ఇంకొక రెండు లక్షలు మన వికారాబాద్ కొడంగల్ అట్లానే నల్గొండ ఇవన్నీ కూడా కలిపి మొత్తం పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు పారేటటువంటి ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మరి ఇదే పాలమూరు నుండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుండి సీఎంగా గౌరవనీలు రేవంత్ రెడ్డి గారు ఎన్నికైనారు మరి వారు ఇవాళ పేపర్లలో చదువుతూ ఉన్నాం రకరకాల రూమర్స్ వస్తూ ఉన్నాయి పాలమూరు రంగారెడ్డిలో ఆల్రెడీ వర్క్స్ ఏవైతే చేస్తూ ఉన్నారో వాటన్నిటినీ క్యాన్సల్ చేస్తారని చెప్పి క్యాన్సల్ చేసి మళ్ళా కొత్తగా టెండర్ పిలుస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ పాలమూరు రంగారెడ్డి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇదే రేవంత్ రెడ్డి గారు తప్పుడు కేసులు లేపించిన దొంగ కేసులు పెట్టించినా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోయి ఆపే ప్రయత్నం చేసినా కూడా ఇది వాటర్ ప్రాజెక్టు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు దీన్ని ఆపద్దు అని చెప్పి పనులు ఎక్కడ ఆపకుండా మనం మెయిన్ రిజర్వాయర్లు అన్నీ పూర్తి చేసుకున్నాం ఇప్పుడు ఇంకా అనుమతులు ఢిల్లీలో వచ్చేటివి అన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాం ఇంకా చివరి అనుమతులు కొన్ని వచ్చేవి ఉన్నాయి దాని మీద దయచేసి సీఎం గారు దృష్టి పెట్టినట్టయితే ఈ ప్రాజెక్టుకి నేషనల్ ప్రాజెక్ట్ హోదా వస్తుంది ఈ అనుమతులన్నీ కూడా పూర్తయిపోయి ప్రాజెక్ట్ ల్యాండ్ అయ్యేటటువంటి స్కోప్ ఉంటుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున పాలమూరు ప్రజల తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే ఇప్పుడు జరిగేటటువంటి పనులను మళ్ళా క్యాన్సల్ చేస్తే మళ్ళా మొత్తం చేయాలి అని చెప్పి మళ్ళా రీటెండర్ చేయాలని చెప్తే దాంతో ఇంకొక రెండు పంటలకు పాలమూరు ప్రజలకు పాలమూరు రైతులకు నీళ్లు రావడం ఆగిపోతుంది త్వరితగతిన ఈ పంటలు ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటే ఇమీడియట్గా వచ్చే వర్షాకాలంలో చాలా చోట్ల నీళ్ళు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇంకా డీలే చేయకుండా ఈ ప్రాజెక్ట్ని ఏదో మళ్ళీ క్యాన్సిల్ చేసి టెండర్లు కాల్ఫర్ చేస్తామని చెప్తా ఉన్నారు మరి దీని వెనుక మతలబేందన్నది సీఎం గారు అందరికి కూడా నిజంగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి సందర్భం ఎందుకోసం అడుగుతా ఉన్నామంటే గౌరవ కేసీఆర్ గారు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ని రీడిజైన్ చేస్తున్నామంటే రకరకాలుగా మాట్లాడి ఏం చేస్తున్నారు ఏం సంగతి అని రీడిజైన్ చేసి ఎక్కువ ఎకరాలకు ఎక్కువ ఆయకట్టును మనం కవర్ చేయడానికి నీళ్ళు ఆనాడు ఇచ్చినాం మరి ఇవాళ మేము పేపర్లలో చదువుతున్నది నిజమే అయితే పాలమూరు రంగారెడ్డి ఇప్పుడు ఉన్నటువంటి పనులను మీరు రద్దు చేసే మాట నిజమే అయితే మరి ఎందుకోసం చేస్తున్నారన్న విషయాన్ని కూడా ప్రజల ముందు చెప్పాలి అసెంబ్లీలో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలి ఎందుకంటే డిజైన్ చేంజ్ అయినప్పుడు మనకు ఆయకట్టు పెంచినప్పుడు ఇబ్బంది లేనప్పుడు ఎందుకోసం టెండర్స్ క్యాన్సిల్ చేస్తూ ఉన్నాం దానివల్ల జరిగేది ఏంది ఇంకో రెండు సీజన్లు పంట రాకుండా రైతులకు నష్టం జరుగుతుంది దీని బదులు దృష్టి పెట్టి ఢిల్లీలో మిగతా రావాల్సినటువంటి అనుమతులు తెచ్చుకొని అట్లానే నేషనల్ ప్రాజెక్టు హోదాని పాలమూరు రంగారెడ్డికి తెచ్చుకున్నట్టయితే బాగుంటుంది రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు నిన్న మొన్న ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా ఏమని మోడీ గారితో సత్సంబ సత్సంబంధాలు లేవు కాబట్టి కేసీఆర్ గారికి ప్రాజెక్టుకు మనకు అన్నీ కూడా అనుమతులు రాలేదని మాట్లాడారు మరి మీరు సత్సంబంధాలు పెట్టుకోండి ఎవరు వద్దన్నారు మీరు కొట్లాడండి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి మిగతా అనుమతులు తీసుకురండి నేషనల్ ప్రాజెక్ట్ హోదా తీసుకురండి శ్రద్ధ దాని మీద పెట్టండి రైతులకు బెనిఫిట్ అయ్యేలాగా పాలమూరు ప్రజలకు బెనిఫిట్ అయ్యేలాగా శ్రద్ధ దాని మీద పెట్టాలని చెప్పి నేను ఇవాళ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా అనేకమైనటువంటి అంశాలు మాట్లాడడం జరిగింది వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ పర్టికులర్ ప్రాజెక్టుకి సంబంధించి ఎన్ని అడ్డంకులు సృష్టించాలనో అన్ని అడ్డంకులు సృష్టించినా వాటిని అన్నింటినీ క్లియర్ చేసుకుంటూ ఇవాళ మొత్తానికి మొత్తంగా తొంభై శాతం పనులు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది ఇంకొక పది శాతం పనులు పూర్తి చేయడం మీద ఈ ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లనే ఇంకొక మాట మొన్నటి వరకు ప్రజాపాలన పేరుతోని మరి అన్ని కూడా అప్లికేషన్లు తీసుకున్నారు కోటి ఇరవై లక్షల అప్లికేషన్లు వచ్చినాయని చెప్తున్నారు నిజంగా కూడా అప్లికేషన్లు ఎందుకు తీసుకున్నారో ఇంతవరకు ప్రజలకు లేదు ప్రభుత్వానికి లేదు ఎందుకంటే ఈ డేటా మొత్తం ఎవరెవరు ఏదైతే అప్లికేషన్లు పెట్టుకున్నారో అన్ని మీ సేవా సెంటర్లలో ఆల్రెడీ డేటా మొత్తం ఉన్నది రేషన్ కార్డ్ అప్లికేషన్ అయినా విదంతు పెన్షన్ అప్లికేషన్ అయినా ఏదైనా ఆల్రెడీ డేటా ఉన్నది ఇక కొత్త స్కీములు కావాలనుకునే వాళ్ళు పెట్టుకునే అప్లికేషన్లు తప్ప మళ్ళా పెట్టిన వాళ్ళతోనే పెట్టి తీసుకొని ప్రజలు లైన్లో నిలబెట్టింది అది అయిపోయింది సరే ఇవాళ మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే ఇవాళ ఆల్వర్ ఆల్రెడీ జనవరి ఎనిమిదో తారీఖు తొమ్మిది అన్నయ్య ఎనిమిది తొమ్మిదో తారీఖు జనవరి నాడు పెంచినటువంటి పెన్షన్లు వేయాల్సినటువంటి ప్రభుత్వం జనవరి తొమ్మిది అవుతుంటే కూడా మరి పెన్షన్ల ఊసి ఎక్కడా లేదు అక్కడనో ఇక్కడనో రెండు మూడు జిల్లాలల్లో ఉద్యోగస్తులకు జీతాలు వేసిండ్రు మిగతా జిల్లాలలో ఇంకా జీతాలు కూడా రానటువంటి సందర్భం రైతు బంధు ఊసు లేనటువంటి సందర్భం ఏమంటున్నారు ఇవన్నీ అడిగితే అరే నెల రోజులు ఇయ్యరా రెండు నెలలు ఇయ్యరా అంటున్నారు తప్పకుండా ఇస్తాం